హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో ఇరవై ఐదు వేల జీతంతో లక్ష రూపాయల అప్పుని ఎలా క్లియర్ చేయాలి అని అనూష గారు కామెంట్ సెక్షన్లో అడిగారండి. నిజానికి ఇరవై ఐదు వేల జీతంతో లక్ష రూపాయల అప్పుని కొంచెం easyగానే అలానే తక్కువ టెన్షన్తోనే తీర్చేయచ్చండి. అది ఎలానో ఏంటో ఇప్పుడైతే చూద్దామండి. దానికంటే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే ఒక లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక మీ అందరికీ నచ్చి ఎంతో కొంత ఉపయోగకరంగా ఉన్నాయి అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనమైతే మన టాపిక్లోకి వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మరి అనూష గారు అడిగిన కామెంట్కి ఈ వీడియోలో కొన్ని ఐడియాస్ అయితే చూద్దామండి. నిజానికి ఇరవై ఐదు వేల రూపాయల జీతంతో లక్ష రూపాయల అప్పుని కొంచెం easyగానే క్లియర్ చేయొచ్చండి. అంటే తలకు మించిన అప్పు అయితే కాదండి. అంటే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే మనకి తెలియకుండానే కొన్ని కొన్నిసార్లు మన జీతం కన్నా అప్పు బాగా ఎక్కువ ఉంటుంది. ఉదాహరణకు చెప్పాలంటే ఇప్పుడు ఇరవై వేల జీతంతో ఐదారు లక్షల అప్పు తీర్చాలి అని చెప్పి అడిగిన వాళ్ళు కూడా ఉన్నారండి. అవన్నీ కొంచెం కష్టం. అంటే అప్పు తీర్చడం అనేది ఎలాగనో కష్టమనండి. కాకపోతే ఇరవై ఐదు వేల జీతంతో లక్ష రూపాయల అప్పుని కొంచెం ఈజీగా క్లియర్ చేయొచ్చండి. అంటే మీరు మరీ తలభారంగా అప్పు అయితే చేయలేదండి, పర్వాలేదు. లక్ష రూపాయల అప్పుని ఇరవై ఐదు వేల జీతంతో చాలా easyగానే తీర్చచ్చండి. మీరు ఒకవేళ ఖర్చులు ఎక్కువగా ఉండి తక్కువ అమౌంట్తో అయినా చక్కగా తీర్చుకోవచ్చు. లేదు ముందు అప్పు తీర్చేద్దాము, కొంత అమౌంట్ ఎక్కువైనా పర్లేదు అని చెప్పేసి అనుకుంటే మీరు పది నెలల్లో కూడా లక్ష రూపాయల అప్పునైతే తీర్చేయచ్చండి. నేను ఇక్కడ బడ్జెట్ ప్లాన్ ఏమీ వెయ్యట్లేదండి. జస్ట్ బేసిక్గా ఇంటికి అవసరమైనటువంటి ఖర్చుల జాబితాను మాత్రమే ఒక ఎగ్జాంపుల్గా రాస్తున్నాను అంతేనండి. అంటే మీకు ఖర్చులు ఇలానే ఉండాలని ఏమీ లేదు, ఒక అవగాహన కోసం నేనైతే ఇక్కడ రాస్తున్నాను. ఉదాహరణకండి ఇంటి రెంట్లు, ఖర్చులు ఇవన్నీ కలిపి ఒక ఆరు వేల నుంచి ఎనిమిది వేల మధ్యలో ఉన్నాయి అనుకుందాము. అలానే మన ఫుడ్ కోసం ప్రతి నెల నాలుగు వేల నుండి ఐదు వేల రూపాయలు ఖర్చు అవుతుంది అనుకుందామండి. అలానే మన ట్రావెలింగ్కి, పెట్రోల్కి, ఇతర ఖర్చులకి వెయ్యి రూపాయల నుండి రెండు వేల వరకు కూడా ప్రతి నెల అవుతుంది అని చెప్పేసి జస్ట్ అనుకుందామండి అంతే. ఇవి కాకుండా ఎక్స్ట్రా ఖర్చులు ఉంటాయి కదండి, వాటి కోసం ఒక రెండు వేల నుండి మూడు వేల రూపాయలు ప్రతి నెల అవుతుంది అనుకుందాము. అంటే మీరు నాకు మీకు ఎంత ఖర్చు అవుతుంది అనే విషయాన్ని తెలియజేయలేదు కదండి. మీరు ఇరవై ఐదు వేల రూపాయల జీతంతో లక్ష రూపాయల అప్పుని ఎలా క్లియర్ చేయాలి అని అడిగారు అంతే కదా.
నేను ఇది జస్ట్ ఒక ఉదాహరణకి ఈ ఖర్చుల జాబితాను అనేది రాశానండి. ఇవి సాధారణంగా బేసిక్ ఖర్చులండి, అందరిళ్లలోనూ ఉండేటటువంటి ఖర్చులే. కాకపోతే ఇలానే ఉండాలని ఏమీ లేదు. ఇంకొంచెం ఖర్చులు ఎక్కువ ఉండొచ్చు, ఇంకొంచెం ఖర్చులు తక్కువ ఉండొచ్చు. మొత్తం మీద మీరు నెల మొత్తం మీద ఒక పద్నాలుగు వేలు పదిహేను వేలు కానీ, లేదా కొంచెం ఎక్కువైతే పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల రూపాయల్లో అయితే మీ ఖర్చులు ఉంటాయి అనేది జస్ట్ ఎగ్జాంపుల్గా రాస్తున్నానండి. ఇంకా ఎక్కువ కూడా ఉండొచ్చు. ఇప్పుడు ఇరవై ఐదు వేల నుండి పద్దెనిమిది వేలు తీసేస్తే ఆరు వేలు మిగులుతుందండి. మీరు ప్రతీ నెల కనుక ఆరు వేల రూపాయల్ని సేవ్ చేస్తూ వచ్చినట్లయితే సంవత్సరానికి డెబ్బై రెండు వేలు అయితే అవుతుందండి. మీరు సంవత్సరానికి డెబ్బై రెండు వేలని చక్కగా అసలైతే ఇచ్చేయచ్చు. ఇంకా ఇరవై ఎనిమిది వేల అసలు ప్లస్ వడ్డీ ఉంటుంది. ఆ రెండింటికి మళ్ళీ సేవ్ చేసుకుని మళ్ళీ ఇవ్వచ్చండి. లేదు అంటే మీరు చీటీ వేసుకోవచ్చండి. పది నెలల చీటీ ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. స్టార్టింగ్ ఎనిమిది వేల నుండి స్టార్ట్ అవుతుందండి. అంటే నేను కట్టిన దాని ప్రకారం చెప్తున్నాను. నేను చీటీ కట్టినప్పుడు పదివేల రూపాయల చీటీ కట్టినప్పుడు ఎనిమిది వేల నుండి స్టార్ట్ అయిందండి. లాస్ట్ మంత్ అంటే పదవ నెల మాత్రం పదివేల రూపాయలు అయితే కట్టాల్సి ఉంటుందన్నమాట. అప్పుడు మనకి పదవ నెలలో లక్ష రూపాయలు అయితే మనకి ఇస్తారండి. మూడు వేలు కమిషన్ తీసుకుంటారు. తొంభై ఏడు వేలు అయితే మన చేతికి వస్తుందన్నమాట. అది ఎప్పుడు పాట చివరి వరకు ఉంటే, అంటే పాడకుండా పదవ నెల వరకు మనం కడుతూ ఉంటే తొంభై ఏడు వేల రూపాయలు అయితే మనకు వస్తాయి. ఇది అందరికీ తెలిసిందే కదా. కాకపోతే చీటీలు అనేవి నమ్మకస్తుల దగ్గర వెయ్యాలండి. ఈ రోజుల్లో ప్రతీదీ మోసం కిందే ఉందండి. మనం అడుగు తీసి అడుగు వేయాలంటే చాలా జాగ్రత్తగా వేయాలి. అలానే డబ్బులు ఇచ్చి పుచ్చుకునే చోట కూడా చాలా జాగ్రత్తగా ఒకటికి పదిసార్లు ఆలోచించి మరి మనం డబ్బుల్ని ఇచ్చిపుచ్చుకోవడం అంటూ జరుగుతూ ఉండాలన్నమాట. లేదంటే ప్రతిసారి చాలామంది ఇలా మోసపోయాం అలా మోసపోయాం అంటూ చాలా వీడియోస్లోనే చూస్తూ ఉన్నాం కదా. కాబట్టి డబ్బులు ఇచ్చిపుచ్చుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎంత జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఒక్కొక్కసారి విధిరాతో లేకపోతే అమాయకత్వమో తెలియదు కానీ చాలామందే మోసపోతూ ఉన్నారు. సరే, ఇక ఆ విషయాన్ని పక్కన పెడితే, ఒకవేళ మీకు ఈ చీటీలు అవి ఇష్టం లేదు అనుకుంటే కనుక మీరు ప్రతి నెల ఆరు వేలుని మీరు ఎవరి దగ్గర అయితే అప్పు చేశారో వాళ్ళకే కట్టేసేయండి. కొంతమంది అలా కూడా తీసుకుంటూ ఉంటారు, అప్పు క్లియర్ అయిపోతుంది కదా అని చెప్పేసి. లేదు కొంతమంది ఒకేసారి ఇమ్మంటూ ఉంటారు. అలాంటప్పుడు ఈ ఆరు వేలని ఒక అకౌంటు మెయింటైన్ చేస్తూ మీరు బ్యాంకులో ఒక అకౌంట్ తీసుకుని ప్రతి నెల జమ చేసుకుంటూ రండి. పదిహేడు నెలలు కనుక చేశారనుకోండి లక్ష రెండు వేల రూపాయలు అయితే అవుతుంది. అదే ఆరు వేలని ఇరవై నెలలు కనుక ప్రతి నెల ఒక అకౌంట్ తీసుకుని అందులో జమ చేస్తూ వస్తే ఇరవై నెలలకి లక్ష ఇరవై వేలు అయితే అవుతుందండి. మీరు రెండు రూపాయల వడ్డీ చొప్పున తీసుకున్నా సరే ఇక్కడ అసలు ప్లస్ వడ్డీతో ఇరవై నెలల్లో అయితే తీరిపోతుంది. అదే చీటీ వేసుకుంటే పది నెలల్లో అసలు తీరుతుందండి. మళ్ళీ వడ్డీకి మళ్ళీ పోగు చేసుకోవాల్సి ఉంటుంది.
ఒకవేళ అసలు వరకు తీరుద్దాము ఫస్ట్ అని చెప్పేసి మీరు అనుకుంటే పన్నెండు నెలల్లో మీరు తీర్చొచ్చండి. ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలని ప్రతి నెల సేవ్ చేస్తూ వస్తే మీరు పన్నెండు నెలల్లో లక్ష రూపాయల అప్పుని తీర్చొచ్చు, వడ్డీ కాకుండా. అలానే పదిహేను నెలల్లో తీర్చాలి అని చెప్పేసి మీరు అనుకుంటే ఆరు ఆరు వేల ఆరు వందల అరవై ఏడు రూపాయలని అయితే మీరు ప్రతి నెల సేవ్ చేయాల్సి ఉంటుందండి. పద్దెనిమిది నెలల్లో కనుక లక్ష రూపాయల అప్పుని తీర్చాలి అనుకుంటే ఐదు వేల ఐదు వందల యాభై ఆరు రూపాయలు అయితే మీరు సేవ్ చేయాల్సి ఉంటుందండి. ఇరవై నెలల్లో కనుక లక్ష రూపాయల అప్పుని తీర్చాలి అని చెప్పేసి మీరు అనుకుంటే ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు సేవ్ చేయాల్సి ఉంటుందండి. ఇవన్నీ కూడా ఐడియాస్ మాత్రమేనండి. మీ అవైలబిలిటీని బట్టి మీకు ఏ ఐడియా నచ్చితే ఆ ఐడియా ఫాలో అవ్వండి, లేదు ఏది నచ్చలేదా వదిలేసేయండి. మీరు ఇలా ఇరవై నెలల్లోనే కాదండి, ఇంకా మాకు ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి, ఇంకా తక్కువ పెట్టుబడి అంటే ఇంకా తక్కువగానే సేవ్ చేయగలము అని చెప్పేసి మీరు అనుకుంటే ఇరవై ఐదు నెలల్లో కూడా మీరు అప్పునైతే తీర్చచ్చు. ఇంకా తక్కువ అంటే ఇంకా ఖర్చులు బాగా ఉన్నాయి, ఇరవై ఐదు వేలు కూడా సరిపోవట్లేదు అనుకుంటే కనుక కనీసం రెండు మూడు వేలైనా సేవ్ చేసుకుని మీరు ముప్పై నెలల్లో కూడా ఈ లక్ష రూపాయల అప్పు అనేది తీర్చవచ్చండి. అది మీ ఇంటి ఖర్చులు బట్టి మీరు ఎన్ని నెలల్లో తీర్చాలి అనే ఒక టార్గెట్ అయితే ఫిక్స్ చేసుకోండి. ఎందుకంటే ఇరవై ఐదు వేలలో లక్ష రూపాయల అప్పు తీర్చడం అనేది కొంచెం ఈజీనే, కాకపోతే కొంచెం కష్టపడాలి, కొన్ని ఖర్చులను తగ్గించుకోవాలి. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. మీరు ఖర్చులు ఎక్కువ ఉండి ముప్పై నెలల్లో అప్పు తీర్చాలి అని టార్గెట్ పెట్టుకుంటే ఖచ్చితంగా ముప్పై నెలల్లో కనీసం నెలకి మూడు వేలు, మూడు వేల ఐదు వందలు ఇలా సేవ్ చేస్తూ వచ్చి మీరు మీ అప్పు అనేది క్లియర్ చేయొచ్చు. లేదు ముందు అప్పు తీరిపోవాలి, మిగిలిన విషయం ఎలాగున్నా అని చెప్పేసి మీరు అనుకుంటే నెలకి పదివేలు సేవ్ చేసి పది నెలల్లో కూడా మీరు లక్ష రూపాయల అప్పుని కూడా తీర్చచ్చండి. ఏదేమైనా అప్పు తీరిపోతే చాలా ప్రశాంతంగా ఉంటుందండి. మీ అవైలబిలిటీని బట్టి మీరు చక్కగా మీ అప్పును అనేది క్లియర్ చేసుకోవచ్చు. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.